నమస్తే, welcome to news eight. Waqf board సవరణ బిల్లుకు మద్దతు తెలిపి ముస్లిం సమాజానికి కూటమి ప్రభుత్వం తీవ్ర అన్యాయం చేసిందని వైసీపీ మైనార్టీ విభాగం రాష్ట్ర కార్యదర్శి అబుజర్ నదీం అహ్మద్ అన్నారు. ఆంధ్రప్రదేశ్లోని యావత్ ముస్లిం సమాజం దీన్ని వ్యతిరేకిస్తుందని అబుజర్ నదీం స్పష్టం చేశారు. కేంద్ర ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్న టీడీపీ, జనసేన వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుకు మద్దతు తెలపడం ముస్లింల పట్ల ఆ పార్టీలకు ఉన్న దృక్పథాన్ని తేటతెల్లం చేస్తుందని అభిప్రాయపడ్డారు. తక్షణమే కూటమి ప్రభుత్వం వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుకు మద్దతు ఉపసంహరించుకోవాలని అబూజర్ నదీం డిమాండ్ చేశారు. వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుకు కూటమి ప్రభుత్వం మద్దతు తెలపడంతో రంజాన్ పండుగను కూడా ముస్లిం సమాజం సంతోషంగా జరుపులేకపోతుందని అబూజర్ నదీం ఆవేదన వ్యక్తం చేశారు.
अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। आज रमज़ान ईद उल के फ़ितर और ख़ुशी का दिन है और इस खुशी का दिन तमाम मुसलमान, तमाम आंध्र प्रदेश ही नहीं पूरा स्टेट भी एक गम के साथ ईद मनाया जा रहा है. చాలా అంటే చాలా బాధాకరణంగా బాధగా ఉంది మాకు. ఇలాంటి పరిస్థితి కూడా మాకు వస్తుందా అని చెప్పేసి మనం గమనించాల్సిన అవసరం. బిల్ వక్ఫ్ బోర్డ్ బిల్ ఏదైతే దానికి ఏ రోజు ఇట్లా వస్తుంది మా వక్ఫ్ బోర్డు ఆస్తుల పైన కానీ ఇలా మా మైనార్టీల పైన ఇంత బాధాకరమైన రోజు వస్తుందనేసి ఎప్పుడు అనుకోలేదు. ఈ బిల్ని ఇంకొకసారి కూడా దానికి వ్యతిరేకించే అవకాశం ఈ కూటమి ప్రభుత్వంకి ఉంది. మేము ఈ రంజాన్ పండగ నుంచి ఒకటే కోరుకుంటున్నాము, మీకు ఈ అవకాశం ఖచ్చితంగా ఎన్డీఏ ప్రభుత్వంలో మీరే ఉన్నారు, ఆంధ్రప్రదేశ్లో కూడా మీరే ఉన్నారు. ఈ బిల్కి ఖచ్చితంగా మీరు వ్యతిరేకించాలనేసి నేను మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ నా ఒక వాయిసే కాదు, నా ఆంధ్రప్రదేశ్ ప్రతి ఒక్క మైనార్టీ వాయిస్ కూడా ఇదే ఉంది. ఈరోజు రంజాన్ మాసం పండగ రోజు కూడా ఇదే మా వాయిస్ ఉందనేసి ప్రతి ఒక్కరికి చెప్తూ, అలాగే ప్రతి ఒక్క ముస్లిం సోదరులకి, మా అక్క చెల్లెలకి, ప్రతి ఒక్కరికి రంజాన్ శుభాకాంక్షలు తెలుపుతూ నమస్కారం. అందరికీ నమస్కారం.